హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. దోస్తులు, ముందుగా అందరికీ ఎంగిల్ పూల బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ వేర్చిర్రా దోస్తులు? అయితే ఈరోజు మా ఇంట్లో బతుకమ్మ వేర్చినాం. షాపింగ్ చేసిర్రా దోస్తులు? మరి సద్దుల బతుకమ్మ అయ్యే దగ్గరకు వస్తుంది కదా. నేనైతే నిన్ననే షాపింగ్ చేసిన దోస్తులు. అమ్మో, ఒక్కొక్క డ్రెస్కు ఫుల్ రేట్లు ఉన్నాయి దోస్తులు. అయితే ఈరోజు వీడియో లేట్ ఎందుకంటే ఇక బతుకమ్మ వేసినాం కదా దోస్తులు, మళ్ళా ఈరోజు అమావాస్య కదా. ఇక ఇల్లు మొత్తం కడిగి దీపం ముట్టించేసరికి, వంట చేసేసరికి ఫుల్ లేట్ అయింది దోస్తులు. జర అర్థం చేసుకోర్రి, ఓకేనా? ఇక ఈ రోజు వీడియో ఏంటంటే లవర్ విషయం ఇంట్లో తెలిస్తే పార్ట్ సెవెంటీ త్రీ అన్నమాట. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అబ్బా, కొంచెం బయట ఉంటే ప్రశాంతంగా అనిపిస్తాంది. వామ్మో, వీళ్ళిద్దరూ ఎటో పోతారు కదా టప్పు టిప్పు రెడీ అయ్యి. నేను పొద్దున్నే చెప్పిన కదా దీనికి దూరం ఉండు అని. అమ్మో, ఇది ఇంకా మళ్ళా అన్ని వాటేసుకున్నది, అవసరమా దీనికి? బావా, ఈ బండి సూపర్ ఉన్నది.
మా ఫ్రెండ్దే ఇది, మంచిగా ఉందా? ఇక నువ్వు పోదామన్నావని ఈ బండి అడకొచ్చినా అని.
Thanks బావా, నా కోసము బండి అడకొచ్చినావా? అయితే చాలా thanks. వామ్మో వామ్మో, ఇంకా గట్టిగా వాటేసుకుంటాను ఏంది ఇది? దీని బొంద పెట్ట. ఏమో ఆడు కూడా ఏమంటలేడు ఏంది? అంటే వీళ్ళిద్దరికి ఏమైనా లింక్ ఉన్నదా ఏంది? మంచిగా బండి మీద వాటేసుకొని పోతాంది కదా ఇది. వీడు నేను అద్దు అన్నా కూడా దాంతోటి కలిసి బండి మీద వేండు, ఇంకా వాటేసుకొని పోతాంది ఆ దొంగ ముండది. మరి వీడు ఒక్క మాట అన్న అంటలేడు. అంటే వీళ్ళిద్దరికి ఏదో లింక్ ఉన్నదే ఉన్నట్టున్నది. ఇక నేను ఇన్ని రోజులు దూరం పెట్టినా కదా, ఇక దాన్ని తగులుకున్నాడు వీడు. అమ్మో అమ్మో, ఈడు గింత పని చేస్తాడు అనుకోలేదు. దొంగ బాడుకోవు దాన్ని తగులుకున్నాడు. ఇప్పుడు నన్ను వాడుకొని ఈడ్చిపెట్టినట్టున్నాడు ఈడు. నాకు ఫోన్ చేస్తాడు కదా, అప్పుడు చెప్తా గాని సంగతి. ఆగు, నిన్న వచ్చిన నంబర్కి మళ్ళొకసారి ఫోన్ చేస్తా. నిన్న ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ వచ్చింది, మరి ఇప్పుడు ఫోన్ చేస్తే కలుతుందో చూద్దాం. ఆగు ఆగు, రింగ్ అవుతుంది కదా, ఎవరో మరి లిఫ్ట్ చేయాలి. హలో
హలో, ఎవరు?
ఆ కాదు కానీ మీరు నిన్న నాకు ఫోన్ చేసిర్రు కదా, మొన్న భర్తకు యాక్సిడెంట్ అయింది హాస్పిటల్లో జాయిన్ చేసినామని ఫోన్ చేసిర్రు కదా. నేను పోతేనేమో అక్కడ నా భర్తకు ఏం కాలేదు, అక్కడ ఉన్నది నా భర్త కాదు, మీరు ఎందుకు మరి నాకు అట్లా అవద్దని చెప్పిర్రు?
అమ్మో, ఆంటీ ఫోన్ చేసింది కదా, నేను ఆయనతో మర్చిపోయి ఫోన్ లిఫ్ట్ చేసిన. ఇప్పుడు నేను ఆంటీకి ఏం చెప్పాలి? అమ్మో, నాకు భయం అవుతుంది.
ఏమైందండి, మాట్లాడతలేరు?
మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం అందుబాటులో లేదు. దయచేసి ఇంకోసారి కాల్ చేయకండి.
హలో హలో హలో, ఇదేంది ఇది? వీళ్ళు భలే మాట్లాడతారు. ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడేమో హలో అన్నారు. ఇక నేను గిట్ల ఎందుకు చెప్పిర్రు, అవదని చెప్పిర్రు అని అడుగుతానేమో ప్రస్తుతం అందుబాటులో లేదని చెప్పి ఫోన్ కట్ చేసిర్రు ఏంది? ఇదేంది ఇది? ఏదో విచిత్రమే ఉన్నది కానీ నాకు ఎన్నో డౌట్ కొడుతుంది. వీళ్ళు నేను టాపిక్ అడగంగానే ఫోన్ ఎందుకు కట్ చేసిర్రు, గట్ల నేను ప్రయత్నించిన నంబర్ ప్రస్తుతం అందుబాటులో లేదన్నారు. ఏంది ఇది? ఏదో కథ జరిగింది నా వెనకాల కానీ.
ఆగో సప్న వస్తుంది కదా, సప్నను అడగాలి. సప్న ఒకసారి రాయే.
ఆ ఏంటిది అమ్మా?
ఏం లేదు బిడ్డ, నిన్న నీకు ఒక ముచ్చట చెప్పిన కదా, అదే గిట్ల డాడీకి యాక్సిడెంట్ అయిందని ఏదో ఫోన్ చేసిర్రు, మళ్ళీ ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పిన కదా. ఇంతకుముందు ఫోన్ చేస్తే ఆ నంబర్ కలిసింది, వాళ్ళు లిఫ్ట్ చేసిర్రు, హలో అన్నారు. ఇట్లా మరి ఎందుకు అబద్ధపు ఆడిర్రు అని అడిగితేసరికి మీరు ప్రయత్నిస్తున్న నంబరు అందుబాటులో లేదు, మళ్ళీ ఫోన్ చేయకండి అని అన్నది. గట్ల ఎందుకు అన్నారు బిడ్డ, నాకేం అర్థమైతలేదు.
అవునా, అయితే ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేసిర్రా?
ఆ ఫస్ట్ లిఫ్ట్ చేసిర్రు బిడ్డ, నేను హలో అన్నాక నంబరు అందుబాటులో లేదన్నారు, ఎందుకు అట్లా అన్నారు మరి బిడ్డ?
అవునా, గట్లన్నారా? అయితే ఒకసారి నీ ఫోన్ ఇయ్యే చూస్తా.
ఆడ టేబుల్ కాడ పెట్టిన తీసుకుపోయే ఒకసారి చూడు, మరి గట్ల ఎందుకు అన్నారు వాళ్ళు, నాకేం అర్థమైతలేదు.
ఆ సరే తీయ అమ్మ, నేను చూస్తా తీ మరి.
ఆ సరే సరే.
వామ్మో, ఇది ట్రూ కలర్ లా సురేష్ అని పడుతుంది కదా, అంటే సీను వాళ్ళ ఫ్రెండే కదా సురేష్ అంటే. అమ్మో, ఈయనే మరి ఫోన్ ఎందుకు రింగ్లో పెట్టుకున్నాడు పీస బిత్రోడు, ఏమో పర్సనల్ నంబర్ చేసుడు అవసరమా, గా మాత్రం తెలివేదా నీకు? ఆ నాకు అర్థమైంది, ఆ సీనే సురేష్ ఫోన్ నుండి ఏపియవచ్చు. మరి ఫోన్ చేయించినోడు ఒక రెండు మూడు రోజులు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు రింగ్లో పెట్టుకున్నాడు పిసబిత్రోడు? అమ్మో, అమ్మకి చెప్తే అంత లేని పోని డౌట్లు అయితే మళ్ళీ పెద్ద పెంట అవుతుంది. ఈ అమ్మకు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి. అమ్మకు ఏదో ఒకటి చెప్తావు. అమ్మా, ఓ అమ్మా.
ఏమైంది బిడ్డ, చూసినావా వాళ్ళు ఎవరు మరి?
అమ్మా అది ఉట్టి నంబరేనే, అప్పుడప్పుడు కాల్ అట్లా డైవర్ట్ అవుతుంది, ఏవేవో పిచ్చి పిచ్చి నంబర్స్ నుంచి వస్తాయి, అవన్నీ పట్టించుకుంటే ఎట్లనే, అది రాంగ్ నంబరు.
అవునా, రాంగ్ నంబరా? మరి ఫస్ట్ హలో అన్నారు కదా బిడ్డ, హలో అన్నాకనే మళ్ళా మీరు ప్రయత్నిస్తున్న నంబరు అందుబాటులో లేదని అన్నారు కదా, మరి ఫస్ట్ హలో అన్నోళ్ళు ఎవరు మరి?
అయితే కాలు డైవర్ట్ అయింది, డైవర్ట్ అయితే ఫస్ట్ గట్లనే వత్తది, ఇక అవన్నీ నీకేం తెలుసు చెప్పే, అయితే డైవర్ట్ అయింది, ఇక అవన్నీ పట్టించుకోకు నువ్వు.
డీవట డీవట అంటే ఏంది?
<laughs> డైవర్ట్ కాదే డైవర్ట్. ఆ అప్పుడప్పుడు సిగ్నల్ లేక కాలు ఒకరి నుంచి ఇంకొకరికి పోతుంది, గట్లా నీకు తెలియదే అమ్మ.
ఏమో బిడ్డ, సరే తి.
ఏం శ్వేత, ఆ సినిమా ఎట్లున్నది?
ఏమో బావా, నేను సినిమా చూడలే, నిన్నే చూసుకుంటున్నా.
ఆ, నన్ను చూసినావా? ఏందే ఏమో పిస పిస మాట్లాడుతున్నావు, సినిమాకు పోదాం సినిమాకు పోదామని అంటివి, ఏమో నన్ను చూసుకుంటా ఉన్నా అంటివి.
అసలు నేను సినిమా కోసం రాలేదు బావా, నీ గురించి వచ్చిన. నీతోటి టైం స్పెండ్ చేస్తే నాకు సూపర్ అనిపిస్తుంది. మళ్ళా ఒంటరిగా మనము ఎటు పోక మస్తు రోజులు అవుతుంది కదా, అందుకే పోదాం పోదామని అన్నా.
ఆ, ఇదేంది ఏమో పిస పిస మాట్లాడుతుంది ఇది, దీని ప్రవర్తన చూస్తే నాకు ఎందుకో తేడా కొడుతుంది. ఏమో సినిమా చూడలేదు నన్ను చూసుకుంటూనే ఉన్నా అంటుంది, ఎందుకో నాకు ఎన్నో కొడుతుంది. కానీ
బావా నాకు నీతోటి ఇట్లా బైక్ జర్నీ చేస్తే మస్తు అనిపిస్తుంది తెలుసా?
అనిపిస్తుంది అనిపిస్తుంది, ఎందుకు అనిపించదు కానీ.
బావా నాకు నీతోటి లైఫ్ లాంగ్ ఇట్లా జర్నీ చేయాలనిపిస్తుంది.
ఆ, ఏంది శ్వేత అంత పిస పిస మాట్లాడుతున్నావు? ఇగో నీకు కలిసిత్తన్నా అని బాగా పిచ్చి పిచ్చి మాటలు తగ్గించుకో, అర్థమవుతుందా? ఏదో క్లోజ్గా ఉంటాన్నా అని అన్ని పిస పిస మాట్లాడుతున్నావు నాతోటి.
చి బావకు రొమాన్స్ లేదు. ఇట్లా అమ్మాయి దగ్గర హగ్ చేసుకొని పట్టుకుంటే ఏ ఫీలింగ్స్ అత్తలేవు ఏంది బావకు? చి.
అమ్మో డాక్టరు సూదేసిన కానుంచి నా ముడ్డి మొత్తం నొత్తాంది. అటు వండుకుందామంటే అటు వండనిత్తలేదు, ఇటు వండుకుందామంటే ఇటు వండనిత్తలేదు. అబ్బా అబ్బా బాగా నొత్తాంది.
చిక్కయ్యలు ఏం చేస్తున్నావు? టీవీ చూస్తున్నావా?
ఏ లేదే అమ్మమ్మ, టీవీ చూస్తలేను, అట్టిగానే ఈడ కూసున్న టీవీ దగ్గర. అంత బాగా నొత్తాంది అమ్మమ్మ సూది.
అయ్యో నా బంగారు కొండలకు ముడి నొత్తాందా? అయితే ఏం కాదు నానులు, తగ్గుతుంది. సూది ఎత్తనే కదా జ్వరం తగ్గుతుంది. నువ్వు టీవీ చూడద్దు, పాప అండుకునేపా.
అమ్మమ్మ నాకు ఈ నొప్పికి నిద్ర పడుతుందా అని ఈరోజు నా ముడ్డి మొత్తం గుంజుతాంది. ఆ డాక్టరు ఏ సూదేసిండే అమ్మమ్మ? బర్రెలకి ఇచ్చే సూది గిట్ట వేసిందానే, మొత్తం ముడ్డంతా నొత్తాంది.
<laughs> బంగారు కొండలే గట్లెందుకు ఎత్తలు చెప్పు డాక్టరు? మనుషులకేసే సూదే వేసిండు, నువ్వు కూడా మంచివే కదా నాని, గట్లెందుకు అంటున్నావు చెప్పు?
అమ్మమ్మ నాకు జ్వరం వస్తే నీకు నవ్వత్తాంది కదనే, సరే పో ఇక నేను నీతోటి మాట్లాడపో.
అయ్యో అట్టి నేను నవ్వినా ముడ్డి నొత్తాంది. అయితే జండు బామ్ రాయమంటావా?
ఆ ఎందుకే అమ్మమ్మ జండు బామ్ రాస్తే మండదా? ఇంకా నా ముడ్డి మండి మండి ఎర్రగాయి పుండు ఏటట్టు ఎత్తవానే నువ్వు?
అయ్యో నా బంగారు కొండలే, ముడ్డికి ఎందుకు రాత్తరా జండు బాము? సూదేసిన కాడ గింతంత రాత్తా తగ్గుతుంది. తేవన్నా జండు బాము?
ఓ అమ్మమ్మ అద్దే, నీ జనమామ అద్దు, నువ్వద్దు పో. నువ్వు ఇంకెంత పెద్దగా చేసేటట్టు ఉన్నావు కదా అని నేను ప్రశాంతంగా వండుకునేటోన్ని ఎందుకు వచ్చి గెలుకుతన్నవే అమ్మమ్మ?
సరే తీనాని పండుకునేవు గాని గోళీలు ఉన్నాయి, గోళిచ్చిండు డాక్టరు, సగం గోళీ ఇప్పుడు వేసుకోవాలి.
అబ్బా ఇప్పుడు గోలేసుకోవన్నానే, సూది వేసిండు కదా సరిపోదాటనా, మళ్ళీ గోళీలు రాసిండు ఆ పిచ్చి డాక్టరు, గుండు డాక్టరు. అని బొంద పెడితే ఏం సూదేసిండో ఏమో, నా ముడ్డంతా నొచ్చి పాడైతాంది.
అయ్యో నీ మంచికే కదా నాని, అట్లా అనద్దు ఎప్పుడు, సరేనా? డాక్టర్లు మన మంచికే కదా చెప్పేది. రోగం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి ఎందుకు పోతారు చెప్పు? డాక్టరు నయం కావడానికి మందులు ఇస్తాడు, అట్లా అనద్దు, తప్పు.
సరే తీయ అమ్మమ్మ, తీసుకురా మరి.
అబ్బా అబ్బా, ఈ శ్వేతతోటి నాకు గోస పాడైంది. ఇన్ని రోజులేమో దాంతో అట్లా గోస అయిందా? ఆ, ఇప్పుడు ఇది వచ్చింది, దీంతో నాకు గోస అవుతుంది. సినిమాకు పోదామన్నా సినిమా చూసినావా అంటే నిన్నే చూసుకుంటున్నా అంటాంది. ఏమో తేడాగా నాకు ఎటో కొడుతుంది. దీంతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకైనా మంచిది. అయ్యో ఈ శ్వేత వల్ల సప్నకు ఫోన్ చేసుడు మర్చిపోయినా. సప్నకు ఫోన్ చేద్దాం.
హలో స్వప్న.
ఆ ఏంటిది, ఎందుకు ఫోన్ చేసినావు?
అయ్యో ఏమైంది గట్లానే పడుతుంది, ఎందుకు ఫోన్ చేసినావని?
మరి ఇంకెట్లా మాట్లాడాలి? అయినా నీ ఎంజాయ్లా నువ్వున్నావు కదా, నాకెందుకు ఫోన్ చేసినావు? నేను ఎందుకు గుర్తుకొచ్చినా నీకు?
ఆ, ఏందే గట్లా మాట్లాడుతున్నావు, నేనేం ఎంజాయ్ చేసినా?
అబ్బో నేను చూడలేదనుకుంటున్నావా? నేను అన్ని చూసినా. నువ్వున్ను అది బండి మీద మంచిగా పోతారు కదా, ఇంకా అది నిన్ను వాటేసుకుంటాంది, ఏమంటలేవు దాన్ని? ఆ ఇన్ని రోజులు నేను అవాయిడ్ చేసినా అని ఇక దాన్ని తగిలించుకున్నావా? అబ్బో నువ్వు గింత వేస్ట్ కానివని అసలు అనుకోలేదు.
అయ్యో గట్లెందుకు ఫీల్ అవుతున్నవే, ప్లీజ్ ఏ ఫీల్ కాకు. అయితే ఏమైంది చెప్పన్నా, మా మరదలు ఆమె లేదా, ఇక ఆమె రాక రాక వచ్చింది కదా, నే సినిమాకు పోదాం పోదామని బతిలాడింది. నేను అప్పటికే అద్దు అన్న కానీ పోదాం బావా పోదాం బావా అని అన్న వాళ్ళే తీసుకువేన్నే. మళ్ళీ ఏంది నాకు ఇష్టం లేకున్నా కూడా ఇక మా అమ్మ కూడా తీసుకుపోరా, ఇక రాక రాక వచ్చింది కదా తీసుకుపో అని అన్నది, ఇక అందుకే తీసుకువేన్నే.
అబ్బా సినిమాకి వెళ్ళరా అయితే? అమ్మో కనీసం నువ్వు నాకు ఒక్క మాటనే చెప్పినవా? మరి ఇట్లా పోతున్నావు నీ దగ్గర ఏ దయద్దు అని చెప్పినా అని ఒక్క మాట నాకు చెప్పినవా? అంటే నాకు తెలియకుండా ఇంకెన్ని ఎత్తన్నావు? ఇప్పుడంటే నేను చూసినా కాబట్టి, నేను నిన్ను అడిగినా కాబట్టి నువ్వు చెప్పినావు. అదే ఒకవేళ నేను అడగకుంటే నాకు చెప్పేటానువా నువ్వు?
అబ్బా ఎందుకే స్వప్న, మనము ఇన్ని రోజులు ఇన్ని రోజులు చక్కగా మాట్లాడుకోలేదు, కనీసం ఇప్పుడన్నా మంచిగా మాట్లాడతాం అనుకుంటే ఇప్పుడు గీ మరద మా మరదల గురించి ఎందుకు లొల్లి పెడుతున్నావు చెప్పు. ఆమె రేపో ఎల్లుండో పోతుంది, అవసరమానే మనకి లొల్లి.
కాదు కానీ సీను, మీ అమ్మ తీసుకోమన్నదని సినిమాకి తీసుకుపోయినావు మీ మరదల్ని. రేపటి రోజున అరే సప్న ఎందుకు రాళ్ళ డాడీ అమ్మ ఒప్పుకోరు కదా, ఆ మరదలే ఉంది కదా మంచిగా ఉంటది, దాన్నే పెళ్లి చేసుకో, ఇవన్నీ లొల్లులు ఎందుకు అని అంటది. అప్పుడు ఇక దాన్నే చేసుకుంటావు కావచ్చు కదా.
అబ్బా దేవుడా, మళ్ళా టార్చరు స్టార్ట్ చేస్తుంది ఇది. ఇన్ని రోజులేమో నన్ను అవాయిడ్ చేసింది, ఇప్పుడు దీనివల్ల మళ్ళీ మేమిద్దరం లొల్లిలు పెట్టుకుంటున్నాం కదా.
ఏమైంది సప్పుడు చేస్తలేవు అంటే చేసుకుంటావు అన్నమాట. రేపు మీ అమ్మ అద్దంటే దాన్నే చేసుకుంటావు కదా.
అరే ఏం చెప్పనే పిచ్చిదానా, ఎందుకే ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు? నేను నిన్ను ఎంత ట్రూగా లవ్ చేస్తానో నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికి తెలుసు, మా అమ్మకు కూడా తెలుసు, అర్థమవుతుందా? మా అమ్మ ఎందుకు అట్లా అంటది చెప్పు.
ఏ చీ నువ్వు నేను ఇన్ని రోజులు అవాయిడ్ చేసినా అని ఇప్పుడు దాన్ని తగిలించుకున్నావు కదా, ఇక దానికే ఫోన్ చేసుకోపోయినావు. ఇక ఫోన్ చేసుడు ఎందుకు, మీ ఇంట్లోనే ఉంది కదా, నీ బెడ్ల పక్కకు వండ పెట్టుకోపోయినావు.
ఏందే సప్న ఏమో ఊకుంటా అంటే బాగా రెచ్చిపోతున్నావు, అంత పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. అరే మేము ఓన్లీ జస్ట్ ఫ్రెండ్సే, మా పేరుకే మరదలు గంతే, మేము ఓన్లీ ఫ్రెండ్స్ లెక్కనే ఉంటాం. నీకు ఎందుకే తెలియని అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు? ఏమో అప్పటి నుంచి చూస్తాను ఊకుంటా అంటే ఏమో బాగా రెచ్చిపోతున్నావు.
అమ్మో వామ్మో, మీ మరదలు అనగానే బాగానే రోషం పొడుచుకొత్తాంది కదా. అమ్మో నువ్వు గింత దగ్గరైనవా అయితే దానికి? అంటే ఏదో ఉన్నది కానీ మీ ఇద్దరి మధ్య ఏదో జరిగింది నాకు తెలియకుండా కదా, అందుకే ఒక మాట అనేసరికి ఓ బగ్గ కోపం వస్తుంది నీకు.
చిచి నోర్ముయ్యే, నువ్వు అంత పిచ్చ పిచ్చ మాట్లాడుతున్నావు, నీకు ఇంకా మందు ప్రభావము పోనట్టున్నది, అందుకే గిట్లా మాట్లాడుతున్నావు కదా. నేను మరి మోషన్స్ అయితన్ని ఎట్లున్నది అని నేను ఫోన్ చేస్తే నువ్వు నా మీదకే రివర్స్ కోపానికి వస్తున్నావు కదా. నీకు ఫోన్ చేసిందే తప్పైంది, నీ హెల్త్ గురించి అడుగుదామని ఫోన్ చేస్తే ఏమో అన్ని పిచ్చి పిచ్చి ఊహించుకొని పిచ్చి పిచ్చి తిడుతున్నావు. వచ్చి నువ్వు ఫోన్ పెట్టాయి.
హలో హలో హలో. చీ కడిగేసి పాడేసిండు దొంగ సచ్చినోడు. ఏమో దాన్ని అనేసరికి బాగా రోషం వత్తాంది దానికి. ఫోన్ కడిగేసే వాడేసిండు ముఖం మీదనే. అబ్బా మళ్ళా కడుపు బిసుకుతాంది, ఈ దొడ్డికి పాడగాను అచ్చుడే అచ్చుడు వత్తాంది. అబ్బా ఇక పేగులు కూడా బయటకు వచ్చేటట్టున్నాయి ఈ దొడ్డికి పోయి పోయి. బిడ్డా బిడ్డా, ఆ అమ్మ వాష్రూమ్లో ఉన్నానే, ఆగు. అయ్యో ఏంది బిడ్డ ఊకే దొడ్డికి పోతాన్నావు, ఇంకా మోషన్ తగ్గలేదా ఏంది? తగ్గలేదే అమ్మా. అయ్యో ఏమైంది దీనికి మరి? ఏమో ఒకటే ఓడు పోతాంది నిన్నటి నుంచి, ఎందుకు మరి ఇది ఇట్లా పోతాంది నాకు అర్థమైతలేదు. గోలేసుకో అంటే గోలేసుకుంటలేదు, ఏమైంది అసలు దీనికి? నిన్న నుంచి మళ్ళీ ఎందుకో బిడ్డ నాతోటి వెరైటీగా మాట్లాడుతాంది. ఏమో ఇన్ని రోజులు మంచిగా మాట్లాడేదా, ఏమో ఇప్పుడు అంత తేడాగా మాట్లాడుతాంది, ఎందుకు మరి? ఏమైంది బిడ్డ గిన్నిసార్లు దొడ్డికి పోతాన్నావు? ఆ టాబ్లెట్ ఇత్తా అంటే అద్దంటున్నావు, ఏమైంది చెప్పు? ఆ ముఖం అంతా ఇడుచుకపోతాంది మళ్ళా. ఏ ఇప్పుడు బాగా అయితలేవే, ఈరోజు పోలేదు ఇప్పుడేవేనా? ఏం కత్తి అదే తగ్గుతుంది, అన్నిటికీ గోళీలు వేసుకుంటే ఎట్లనే? సరే తీ, అన్నం తింటూదా మరి. ఏ ఇప్పుడు అద్దే అమ్మ, నాకు ఆకలి అయితలేదు, నువ్వు మీరు తినిపోర్రి, నేను తర్వాత తింటా. డాడీ నిన్ను రమ్మన్నాడు, ముగ్గురం కలిసి తిందామన్నాడు, పా అన్నాడు. అరే ఇప్పుడు నేను మోషన్ పోయినా కదనే, ఆగు నేను కొంచెం పైనాక గిట్ట తింటా ఆగు. సరే తీ బిడ్డ, ఒక అర్ధ గంట ఆగుతాం, అందరు కలిసే తిందంతి. అరే ఏంది అమ్మ నన్ను ఊకే సావ కొడతాను, నేను తర్వాత తింటా అంటే మీరు తినిపోర్రి. ఏమో నా గురించి ఎందుకు ఆగుతారు మీరు? చెప్తే ఒక్కసారి అర్థం కాదా అని అమ్మ నీకు? ఆ ఊకే ఒర్రిస్తాను నన్ను. అయ్యో ఇప్పుడు నేనేమన్నానే, మళ్ళీ ఏమైంది నీకు? ఇన్ని రోజులు మంచిగా అందరం కలిసి తిన్నాం కదా, మళ్ళీ ఇప్పుడే కొత్తగా మాట్లాడుతాను, ఏమైంది చెప్పు నీకు? నిన్న నుంచి అదో మాదిరిగుంటాన్నావు, ఎందుకు అట్లుంటున్నావు చెప్పు బిడ్డ, నీ మనసులో ఏమన్నా ఉంటే చెప్పు. ఇగో అమ్మ నా మనసులో ఏం లేదు, ఊకే నన్ను ఒర్రియకే నువ్వు, నాకు మస్తు కోపం వస్తుంది. ఊకే ఎన్నిసార్లు చెప్తారే నీకు? ఆ నేను తర్వాత తింటా అన్నప్పుడు తర్వాత తింటా, ఊకే ఒర్రియకు నన్ను నువ్వు. అయ్యో ఎందుకే నీకు అంతగానో కోపం వస్తుంది? మళ్ళీ ఏమన్నా దయ్యం పట్టిందానే పిచ్చి పిచ్చి చేస్తాన్నావు? నాకు దయ్యం పట్టుడు కాదే, నీకే దయ్యం పట్టింది అన్నదే వంద సార్లు అంటున్నావు. పోను నాడు ఈ నుంచి నాడు, నేను కొద్దిసేపు పండుకుంటా. సరే తీ బిడ్డ పండుకో, గంతగానో కోపం ఎందుకే, కొద్దిసేపు అయినాక తింటా, మీరు తినుర్రి అని మంచిగా చెప్పొచ్చు కదా, ఏమో గంతగానం కోపానికి వస్తాన్నావు నా మీదకే. సరే తీ అమ్మ, నేను కొద్దిసేపు అయినాక తింటా, మీరు తినుర్రి. సరే బిడ్డ. దీనికి ఏమైంది అసలు? అంత పిస పిస చేస్తాను నిన్న నుంచి. ఏమో దొడ్డికి పోయేది పోతాంది, గోలేసుకోమంటే వేసుకుంటలేదు, ఏమో అయింది కానీ నాకు అర్థమైతలేదు. అంతకుముందు మరుగు మందు పెట్టినందుకు మరి ఇట్లయితుందా? అయినా నేను మందు పెట్టి బాగానే రోజులైతుంది, ఇప్పుడు ఎందుకు ఇట్లయితుంది మరి? నాకు ఎన్నోటి తేడా కొడుతుంది. ఆ మరుగు మందు మరి చక్కగా పని చేస్తలేదా ఏంది ఏంటిది అన్నది స్వామి దగ్గరకు పోయి ఇత్తనే తెలుస్తుంది. ఒకసారి స్వామి దగ్గర పోయి అడుగుతా.
రేపు సోమవారం కదా, రేపు ఉండడు, ఇక బుధవారం అన్నా పోయి రావాలి.
సో దోస్తులు చూసి రావులా మన వీడియో ఎట్లున్నది? ఇక సప్నక్కకు సీనన్నకు మధ్యలో కొంచెం గొడవ టైపు అవుతుంది. ఇక సీనన్ననేమో వాళ్ళ మరదల్ని సినిమాకు తీసుకుపోతాడు. అది చూసి సప్నక్క బాగా కోపం కోపడుతుంది. ఇక సీను అనుకుంటాడు, ఇక మరో మందు ఇంకా పోలేదు కదా అందుకే ఇట్లా మాట్లాడుతుంది అనుకుంటాడు. ఇంకో దిక్కేమో సప్న వాళ్ళ అమ్మకు డౌట్ వస్తుంది, ఒకసారి స్వామి దగ్గరకు పోతా అని అంటది. మరి బుధవారం స్వామి దగ్గరకు పోతే ఏమవుతుంది, ఏం జరుగుతుంది, మళ్ళీ వాళ్ళ మరదలతోటి ఇంకెక్కడ వరకు పోతుంది సీన్ రిలేషన్షిప్ అంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? దోస్తులు ఈ రోజు వీడియో కొంచెం లెంత్ తక్కువ ఉంది, ఏమనుకోకూడదు దోస్తులు, ఇక కొంచెం పనులుండే అందుకే కొంచెం వీడియో తక్కువైంది, ఓకేనా దోస్తులు? ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? అంతవరకు చూస్తూనే ఉండండి మన Pitta Gudu ఛానల్ని. Bye bye friends.